హాయ్ అందరికి, ఇవాళ అయితే మేమైతే ఆ, ఈ పశువుల ఎరువు అయితే మేమైతే పొలంలో అయితే తీసుకెళ్తాం. ఎట్లా తీసుకెళ్తామో ముందైతే చూపెడతా చూడండి. ఇది కనబడుతుందా? దీని అయితే కచ్చలం అంటారు. మేము ఇంకా తెలియాలంటే ఎడ్ల బండి కూడా అంటారు. దీనికైతే మేము సంచిలు కట్టి దాంట్లో అయితే మేము పశువుల పేడ దాంట్లో వేసుకుని వెళ్తాం. అది సేంద్రియ ఎరువుగా మాకు పొలంలో పనిచేస్తుంది. ఇదైతే కచ్చలం. ఇగో ఈ కుప్పనే ఇంతకుముందు ఒకటి తీసుకెళ్ళినాం, మీకు చూపెట్టాలని ఇప్పుడు వీడియో తీస్తున్నా. ఈ కుప్ప మొత్తం మా పొలంలో అయితే తీసుకెళ్ళాలి. దీనిలో కొంచెం వేసినాం. ఇట్లా మొత్తం సైడ్కి అయితే కట్టుకున్నాం సంచులతోని. ఇప్పుడైతే మేమైతే ఈ తట్టలో నింపుకొని దాంట్లో అయితే వేసుకోవాలి కచ్చంలో. ఈ మంచిగా ఇదైతే భూమికి చాలా పాటునిస్తుంది. చూస్తున్నారుగా, ఇదైతే ఆవు పేడ మొత్తం మట్టి మట్టి అయిపోయింది. చాలా రోజులు ఉండి ఉండి లోపల అయితే ఇట్లా అయిపోయింది. మిగతా చూడండి, అది ఇది ఫ్రెష్ది. ఇదైతే చాలా రోజులు ఉన్న తర్వాత ఇట్లా అయిపోయింది, మొత్తం మట్టిలా అంటే మట్టి మట్టి అయిపోయింది. దీనైతే మొత్తం ఫుల్ కచ్చలో నింపుకొని ఇప్పుడైతే పోవాలి. కనబడుతుంది ఈ పురుగు అయితే, ఇదైతే పెండలో ఉంటది. దీని పేరేంటో నాకు కూడా తెలియదు అంత, కానీ చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇలాంటివి చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు చూపెడతా మంచిగా. ఇలాంటి పెండలు చాలా ఉంటాయి. ఇంకా ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, చూపెడతా చూడండి. ఇవైతే పెండలో ఉంటాయి. ఇదే పెద్ద కుప్పగా. ఇప్పుడైతే ఇదైతే నిండిపోయింది చూడండి, కష్టం అయితే నింపినాం. ఆ ఇప్పుడైతే మేము పొలంకాయ తీసుకుపోతాం. ఇప్పుడైతే కొంచెం తిని ఇప్పుడైతే తీసుకుపోతాం. అది తిన్నాక మళ్ళీ పోవాలి ఇక. ఇప్పుడైతే తినడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే కచ్చలం కట్టుకొని అయితే మేము ఇప్పుడైతే వెళ్దాం.
గా దీని అయితే ముల్లిగట్ట అంటారు. ఏ ఇది కనబడుతుందిగా, దీని అయితే ముల్లిగట్ట అంటారు. ఎందుకంటే ఎడ్లు వినప్పుడు దీంతో వాడతారు. అంటే ఎడ్లు పోకపోయినప్పుడు కొంచెం భయంగా ఉంటాయి ఉంటే, లేకపోతే ఎడ్లు వినాయి దాదాపు. ఇది ఇప్పుడైతే మేమైతే ఊరు దాటినాం, మా తమ్ముడు మేమైతే పోతున్నాం. ఆ ఎండ కూడా బాగానే కొడుతుంది, ఫుల్ చెమటలు కూడా వస్తున్నాయి. ఆ తొందర అయితే చేను కాడ పోయి అయితే మొత్తం కుప్పలు కుప్పలు వేసుకోవాలి. ముందు ముందు చూపెడతాం మీకు మంచిగా. ఊరైతే దాటి పోతాం, తొందరగా చేను కాడ పోవాలి ఇక. అంటే మొత్తం బీడ కనబడుతుంది కదా దున్ని ఇటంతా. దాదాపు మా సైడ్ మొత్తం పత్తులే పండిస్తారు ఎక్కువ, వరి తక్కువ ఉంటది, ఏదో తక్కువ, దాదాపు ఎక్కువ పత్తే ఉంటది మా సైడ్. మీ సైడ్ ఎక్కువ ఏముంటది అసలు? మా సైడ్ మొత్తం పత్తే, చాలా పత్తులు ఉంటాయి. దాదాపు కన్ను మేర చూ అని కను చూపు మేరకు మొత్తం పత్తే ఉంటది ఇటు. వరి కొంచెం అంటే కొంచెం మామూలే ఉంటది.
ఇప్పుడైతే మా పొలం కాడ అయితే వచ్చినాం చూడండి. ఇక అయితే మా కష్టం. ఇక ఇప్పుడైతే మేము ఇప్పుడు ఇదంతా కుప్పలు కుప్పలు వేసుకుంటూ పోవాలి దీన్ని. మీకైతే చూపెడతా ఇప్పుడైతే నేను. ఇది మంచిగా కుప్పలు కుప్పలు వేసుకుంటూ పోతే మంచిగా అన్ని చోట్ల ఉంటుంది కాబట్టి మంచిగా పాటు ఉంటుంది. మీకైతే ఇప్పుడు వేసి చూపెడతాను నేను.
ఈ పార అవుతుంది ఇక, ఈ పారతో అయితే ఇప్పుడు మేము వేసింది మొత్తం కుప్పలు కుప్పలు వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కొంచెం వేసుకున్నాముగా, ఇంకొంచెం ముందు పోయి ఇంకా వేసుకోవాలి. అట్లా అట్లా మొత్తం లైన్ కొద్ది వేసుకోవాలి. కుప్పలు వేసుడు అయితే అయిపోయింది, మొత్తం అయితే అయిపోయింది. మీకు ఇప్పుడైతే బ్యాక్ కెమెరా నుంచి అయితే చూపెడతా. ఫుల్ అంటే ఫుల్ చెమటలు వస్తున్నాయి, ఎండ కూడా బాగానే కొడుతుంది. మేము ఏం చేసినామంటే నీళ్ళు అయితే తెచ్చుకోలేదు, ఎండ బాగా కొడుతుంది. మీరు ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు తప్పకుండా నీళ్ళు ఉంచుకోండి, ఎందుకైనా మంచిది. ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి ఎప్పుడైనా మాకు మంచిది నీళ్ళు ఉంటే. ఇప్పుడైతే మీకు బ్యాక్ కెమెరా నుంచి చూపెడతా చూడండి. అవన్నీ వేసినాం, గట్ట మొత్తం ఫుల్ చేసినాం. ఇవి మార్నింగ్ వేసినాం అవి. ఇది ఇప్పుడు ఈ రెండు లైన్లు ఇప్పుడు వేసుకున్నాం, చూసింది కదా. ఇలా వేసినాం కదా ఇప్పుడైతే. అలాగనే మేము ఆ దొయ్యలు మొత్తం ఆ ఎరువు కుప్ప ఉందిగా, మీరైతే చూశారు కదా, ఆ కుప్ప మొత్తం ఈ దొయ్యలల్లో అయితే వేసుకుంటాం. ఫుల్గా వేసుకుంటే మాకు దొయ్యలు కూడా పాటుగా ఉంటాయి. ఇక అయితే మొత్తం వేసుకుంటాం. ఇక
ఇలా వేసుకోవడం వల్ల అంటే భూమికి పాటు ఉంటుంది మంచిగా. ఈ సేంద్రియ ఎరువుకు కూడా పనిచేస్తుంది. రసాయన ఎరువుల కన్నా సేంద్రియ ఎరువు చాలా ఉపయోగకరం. ఇది చాలా అంటే చాలా పంటకు మంచిగా ఉపయోగపడుతుంది చాలా. ఇదైతే మేము నారుమడిగా ఉపయోగిస్తాం. ఎందుకంటే మేము తర్వాత వడ్లు దీంట్లోనే చల్లుకొని నారు అయితే దీంట్లోనే వేసుకుంటాం. అందుకే దీంట్లో ఫస్ట్ వేసినాం మేమైతే. ఇది వేయడం వల్ల నారు కూడా మంచిగా పెరుగుతుంది, మాకు కూడా మంచిగా ఉంటుంది. ఇది వీడియో అయితే అయిపోయింది. మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much అందరికి.